Hi hello, welcome to Ramudu channel. ఈరోజు నేను వెన్న ఎలా తయారు చేయాలనేది మీ ముందుకు తీసుకొస్తున్నా. మనం ఆడవాళ్ళం కొంచెం ఇంట్లో కొంచెం కష్టపడి కొంచెం పాలు కాగబెట్టుకొని పైన మేగడంతా తీసి ఒక బౌల్లో వేసుకున్నాం అనుకోండి, ఒక వారం రోజులు అలా వేస్తే చాలా ఇలా మేగడ తయారవుతుంది. నేనైతే మొత్తం ఒక 10 లీటర్ల పాలల్లో నుంచి రోజు కొంచెం కాగబెట్టిన పాలల్లో నుంచి మేగడ తీసి వేసేసి మంచిగా తోడు పెట్టే మేగడనే తోడు పెట్టేసా. దీన్ని ఇప్పుడు మిక్సీ చేసి వెన్న తయారు చేసేది మీకు చూపిస్తా. ఇలా మొత్తం జార్లో వేసేసుకొని మిక్సీ చేసేసుకుంటే మంచిగా వెన్న తయారైద్ది. మనం నెయ్యి మంచిగా కొనుక్కుంటాం కానీ ఇంట్లో కూడా తయారు చేసుకోవచ్చు, కానీ కొంచెం ఓపిక ఎక్కువ ఉండాలి. ఇంట్లో ఆడవాళ్ళు కొద్దిగా ఓపిక చేసుకొని వెన్న తయారు చేసుకోవాలి. చిట్టి తల్లి కోసమైనా వెన్న కావాలనేసి నెయ్యి అంటే దొరికిద్ది, కానీ వెన్న నలుగు పెడతాం మేము, నలుగు కోసం వెన్నే వాడతాం కాబట్టి కంపల్సరీగా తయారు చేయాల్సి వచ్చింది. ఈరోజు అయితే తయారు చేస్తున్నా నేను. మేగడంతా మంచిగా మిక్సీ చేసా, ఇలా చాలా వెన్న అయితే వచ్చింది. ఇలా వచ్చిన వెన్నని మంచిగా వాటర్లో వేసి కడిగి కాచుకుంటే నెయ్యి మంచి స్మెల్ మంచిగా ఉంటుంది, బాగుంటుంది. కడగకుండా ఎట్లా పడితే అట్లా చేస్తే నెయ్యి చేసేటప్పుడు చాలా నీట్గా చేయాలి నెయ్యిని. నీట్నెస్ లేకపోతే అసలు స్మెల్ అస్సలు బాగోదు, నెయ్యి కూడా టేస్ట్ బాగోదు, త్వరగా ఖరాబ్ అయిద్ది నెయ్యి కూడా. మంచిగా ఇట్లా వాటర్లో కడుక్కొని తీసేసుకొని కాచుకోవాలి నెయ్యిని మంచిగా. నాకైతే ఒక 10 లీటర్ల పాలల్లో నుంచి వచ్చిన వెన్న ఇదంతా. మంచిగా వాటర్లో కడిగేసుకొని ఇలా వేసుకుంటున్నా. ఇప్పుడు కాగబెట్టుకుంటా దీన్ని. మంచిగా నెయ్యి అయితే కాగబెట్టడానికి అయితే స్టవ్ వెలిగించి పెట్టేసా. మంచిగా కాగుతుంది. కొంచెం చిట్టితల్లికి బాడీకి రుద్దడానికి కోసమని కొంచెం వెన్నపూస అయితే ఉంచా. ఇది డీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. బయట పెడితే మాత్రం స్మెల్ వస్తుంది, వెన్నపూస ఎక్కువ రోజులు ఉండదు. అందుకే ఇప్పుడు దీన్ని డీ ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈ వెన్న అయితే మంచిగా కరుగుతుంది. స్టవ్ అయితే సిమ్లో పెట్టి కాచుకుంటే నెయ్యి మాడిపోకుండా మంచిగా కాగిద్ది. హైలో పెట్టి కాస్తే దబుక్కున మాడింది అనుకోండి, టేస్ట్ బాగోదు, స్మెల్ బాగోదు. అనేసి ఎప్పుడైనా నెయ్యిని సిమ్లో పెట్టి మంచిగా కాసుకోవాలి. మంచిగా కలర్ కూడా మంచిగా కలర్ చూసుకొని కాచుకోవాలి. కొంచెం ముదురుగా కాగినా బాగోదు మళ్ళీ. నెయ్యి అయితే మంచిగా కలర్ వచ్చింది, బాగా కరిగింది, మంచి స్మెల్ వస్తుంది. ఇప్పుడు వడకట్టేసుకుందాం స్టవ్ బంద్ చేసుకొని.
ఇంత కష్టపడి మేగడ తీసినందుకు నెయ్యి అయితే మంచిగానే వచ్చింది. ఒక అర కేజీ అయ్యేలాగే ఉంది. పావు కేజీ అయిద్ది అనుకున్నా కన్నా అర కేజీ అయ్యేటట్టే ఉంది. నాన్న, ఈ వడకట్టింది దీన్ని గరుగు అంటారు.
ఓకే. ఆహా!
మన ఏరియాలో అయితే గరుగు అంటారు, కొన్ని ఏరియాస్లో గోదావరి అని కూడా అంటారు.
ఓకే.
ఇది కూడా మంచిగా తింటే టేస్ట్ అయితే బాగుంటుంది.
హ్మ్.
మీ ఏరియాలో ఏమని పిలుస్తారో, దీన్ని ఏరియాలో ఏమంటారో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.